ఉగ్రదాడిలో ఉగ్ర రూపంలో వచ్చినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని పర్యవసానమే ఈరోజు అనేక మంది ఉగ్రవాదులు, వందలాది మంది ఉగ్రవాదులను ఈరోజు నేలమట్టం చేశారు. వాళ్ళ స్థావరాలన్నీ కూడా కూల్చేశాం. అలాగే ఈరోజు పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తుందో, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో, ఉగ్రవాదాన్ని అంతమొందించేంత వరకు, ఉగ్రవాదాన్ని పాకిస్తాను వదులుకున్నంత వరకు తప్పనిసరిగా భారత చర్యలు ఈ విధంగానే ఉంటాయి.
సో ఫైనల్గా మీ అధినేత చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయాలకి మద్దతు ఇస్తామని చెప్పి ఆపరేషన్ సింధూర్కి పూర్తిగా కోఆపరేట్ చేశారో, అంతేకాదు ఫ్యూచర్లో కూడా ఎలాంటి విషయాల్లో ముందుండి సహాయ సహకారాలు అందిస్తాము అన్నారు. సో మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
తప్పనిసరిగా నేను ఇందాకే చెప్పాను, భారతదేశం విభిన్నంలో ఏకత్వం. అలానే ఈరోజు భారతదేశం తాలూకా రక్షణకి భారతదేశం తాలూకా అంతర్గతమైనటువంటి సమస్యలు అనేకం ఉండొచ్చు. కానీ భారతదేశం తాలూకా ఏదైతే ఆ బౌండరీని టచ్ చేయాలన్నా సరే తప్పనిసరిగా ఈ దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల మంది కూడా స్పందించే తీరు ఇలానే ఉంటుంది.